హలో, నేను మీ శేషరావు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు హీట్ పెంచుతూ ఉన్నాయి. ఎలాగైనా సరే ఢిల్లీలో పీఠం ఎగరవేయాలి, పీఠాన్ని కైవసం చేసుకోవాలి, జెండాని ఎగరవేయాలి అనేది బీజేపీ యొక్క లక్ష్యం. మునుపెన్నడూ లేని విధంగా ఈసారి బీజేపీ ఢిల్లీలో పనిచేస్తూ ఉంది. వరుసగా 3 సార్లు Kejriwal ముఖ్యమంత్రి అయ్యారు. నాలుగోసారి ఆప్ అధికారంలోకి రాబోతుంది, వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అక్కడ కొన్ని సర్వేలు చెప్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఉచిత పథకాలు. ఆయన ఇప్పటికీ వాటర్ అలాగే విద్యుత్తుని ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ, మెట్రోలో మహిళలకు ప్రయాణం ఫ్రీ. ఇప్పుడు తాజాగా అద్దెకు ఉండేటువంటి వాళ్ళకు కూడా కరెంటు అలాగే విద్యుత్ రెండు ఫ్రీ అనేదాన్ని అనౌన్స్ చేశారు. అది ఆప్కు కలిసి వచ్చేటువంటి ఒక వెపన్గా కనిపిస్తూ ఉంది. ఇంకా బీజేపీ మాత్రం తక్కువ లేదు. బీజేపీ కూడా ఉచిత పథకాలని ప్రకటించడంలో అది విడతల వారీగా అనేకమైనటువంటి అట్రాక్టివ్ చేసేటువంటి పథకాలని అనౌన్స్ చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే బీజేపీ, కాంగ్రెస్ అలాగే ఆప్ ఈ మూడు పార్టీలు ప్రధానమైనటువంటి పార్టీలు ఢిల్లీలో. ఈ ప్రచారంలో రామాయణాన్ని తీసుకొచ్చారు ఆల్ ఆఫ్ సడన్గా. ఎలా తీసుకొచ్చారని అంటే, ఒకవేళ మీరు బీజేపీకి ఓటు వేస్తే రామాయణంలో రావణుడు లేడీగా మారి సీతను ఎత్తుకోబోయినట్టు మీకు వచ్చేటువంటి ఉచిత పథకాలని బీజేపీ వాళ్ళు రద్దు చేస్తారు అనేది ఆప్ చేస్తున్నటువంటి ప్రచారం. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే బీజేపీ వాళ్ళు Kejriwal మీద విరుచుకుపడుతూ ఉన్నారు. బీజేపీ సంబంధించినటువంటి అక్కడ అధ్యక్షుడు వీరేందర్ కౌంటర్ ఇచ్చారు సార్. ఎవరికి? కేజ్రీవాల్కి. అసలు రామాయణంలో బంగారు లేడీగా మారింది రావణుడా? రావణుడు కాదు కదా, ఎందుకు రావణుడు అని చెప్తున్నాడు Kejriwal? అంటే ఆయనకి హిందూ ధర్మాలు తెలియవు, హిందూ గ్రంథాల్లో సారాంశం తెలీదు, హిందూ గ్రంథాలు ఏంటనేది తెలీదు. కాబట్టి ఇలాంటి Kejriwal మనకు అవసరమా అనేటువంటి ప్రచారానికి తెరలేపారు బీజేపీ వాళ్ళు. వాస్తవంగా రామాయణంలో బంగారు లేడీగా మారింది మారీచుడు. మారీచుడు మారితే రావణుడు అని ఎలా చెప్తున్నాడు Kejriwal అనేది బీజేపీ వాళ్ళు తీస్తున్నటువంటి లాజిక్. కాబట్టి Kejriwal చెప్పింది అబద్ధం. రావణుడు బంగారు లేడీగా మారి సీతను అపహరించినట్టుగా బీజేపీ చెప్తున్నటువంటి మాటలు విని బీజేపీకి ఓటేస్తే ఆప్ ఇచ్చేటువంటి ఉచిత పథకాలన్నింటినీ రద్దు చేస్తారు, కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఆపుకు ఓటేయండి అంటాడు Kejriwal. అసలు రామాయణమే తెలీదు కేజ్రీవాల్కి. ఆయన చెప్పేవన్నీ అబద్ధాలు, రావణుడు బదులుగా మారీచుడు బదులుగా రావణుని చెప్తున్నాడు. రావణుడిని బంగారు లేడిగా చూపించాడు, కానీ మారీచుడు బంగారు లేడిగా మారింది. కాబట్టి తప్పుదావ పట్టిస్తున్నట్టు Kejriwal మీరు నమ్మొద్దు అని చెప్పి బీజేపీ చెప్తుంది. మొత్తం మీద రామాయణాన్ని ఎన్నికల్లోకి తీసుకొచ్చారు. మీరు సరిగ్గా గుర్తు చేసుకుంటే, మనం గత ఎన్నికలు ఢిల్లీ ఎన్నికలను తీసుకుంటే హనుమాన్ చాలీసాని ప్రస్తావించారు. హనుమాన్ చాలీసా కూడా రాదు, ఈయన హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారని చెప్పి Kejriwal గురించి అప్పట్లో కామెంట్ చేశారు ప్రత్యర్థులు. దాంతో ఒక మీటింగ్లో ఆయన హనుమాన్ చాలీసాని ఒక ఇంటర్వ్యూలో హనుమాన్ చాలీసాని చదవటం ప్రారంభించాడు. హనుమాన్ చాలీసాని పఠించారు లైవ్లోనే, ఇంటర్వ్యూలో, ఒక ఛానల్ ఇంటర్వ్యూలో. సో అప్పుడు ఇప్పుడు, అప్పుడేమో హనుమాన్ చాలీసా, ఆ హనుమాన్ చాలీసా Kejriwal ని గెలిపించడానికి ఉపయోగపడినటువంటి ఒక అంశంగా అప్పట్లో ఎన్నికల్లో ప్రచారం జరిగింది. ఇప్పుడు రామాయణాన్ని తీసుకొచ్చారు. రామాయణాన్ని తీసుకొచ్చి దాన్ని చర్చలోకి పెట్టారు. జనరల్గా హిందూ మతం, హిందూ వాదం అనేది బీజేపీ పేటెంట్ అనేటువంటి ఒక భావన ఆ పార్టీ తీసుకొచ్చింది చాలా వరకు భారతదేశంలో. అది ఆ పార్టీ కలిసి వచ్చే అంశంగా భావిస్తూ ఉన్నారు ప్రత్యర్థులు. అందుకే అలాంటి భావాన్ని నుంచి ఓటర్స్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, ఆప్ చేస్తుంది, ఇతర పార్టీలు కూడా చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే బహుశా Kejriwal ఇలాంటి లాజిక్ని బయటికి తీసి ఉంటారేమో అనిపిస్తూ ఉంది. అయితే ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మాత్రం బీజేపీకి అనుకున్నట్టు స్థానాలు అయితే వచ్చాయి. కానీ అసెంబ్లీ ఎన్నికలు వేరు, లోక్సభ ఎన్నికలు వేరు. గత ఎన్నికల్లో కూడా లోక్సభ ఎన్నికల ఫలితాలు, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు పూర్తి భిన్నం. అయితే ఆప్ ఓట్ పర్సెంటేజ్ తగ్గిపోతుంది గతానికంటే కూడా, ఈసారి తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది అనేది సర్వేలు చెప్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ కొంత పెరిగేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ పెరిగే కొంది ఆప్ యొక్క ఓట్ బ్యాంక్ తగ్గిపోతుంది, ఫలితంగా బీజేపీ అధికారంలోకి వస్తుంది అనేటువంటిది బీజేపీ యొక్క లాజిక్. అయితే Kejriwal మాత్రం ఖచ్చితంగా నిజాయితీగా పట్టం కడతారు. అనవసరంగా లిక్కర్ స్కామ్లో ఇరికిచ్చి జైల్లోకి పంపించారు, అదే మళ్ళీ గెలిపిస్తుంది అనేటువంటి ధీమాతోటి Kejriwal ఉన్నారు. మిగిలిన రాష్ట్రాలకి అన్నిటికంటే కూడా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు అనేవి ఈసారి కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి, ఆప్కి మూడు పార్టీలకు కూడా కీలకమే. కారణం ఏంటంటే ఆప్ కనుక ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి గెలవకపోతే ఇక ఆ పార్టీ నిలబడదు, నిలబడే అవకాశం లేదు అనేటువంటి ఒక టాక్ అయితే ఉంది ఢిల్లీ వర్గాల్లో. కారణం ఏంటంటే ఇప్పటికే ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో ఉన్నారు. ఇప్పుడు ప్రజాదరణ కూడా కొరవడితే ఆ కేసులు బలోపేతం అవుతాయి, విచారణ వేగవంతంగా జరిపే అవకాశం ఉంది అనేది ఒక వర్షన్. ఇక బీజేపీ దేశవ్యాప్తంగా కూడా ఒక్కొక్క రాష్ట్రాన్ని కైవసం చేసుకుంటూ జెండా ఎగరేసుకుంటూ వస్తుంది. కానీ ముఖ్యమైనటువంటి రాజధాని, దేశ రాజధాని ఢిల్లీలో మాత్రం జెండాను ఎగురు వేయలేకపోతుంది. కాబట్టి అక్కడ కూడా జెండాను ఎగరేసి బీజేపీ కాంగ్రెస్ ముక్త భారత్ దిశగా వెళ్తున్నటువంటి క్రమంలో అక్కడ ఇంపార్టెంట్గా భావిస్తూ ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉంది ఢిల్లీలో. షీలా దీక్షిత్ ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ మెరుగ్గానే ఉంది. 3 సార్లు కాంగ్రెస్ పార్టీ కూడా అధికారాన్ని ఫ్రేమ్ చేసింది షీలా దీక్షిత్ గారు. కానీ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ డీలా పడింది. కనీస ఓట్ బ్యాంకును కూడా సంపాదించుకోలేని పరిస్థితుల్లో పడిపోయింది ఆప్ బలోపేతం అయినప్పటి నుంచి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గౌరవప్రదమైనటువంటి ఓట్ బ్యాంక్ని, గౌరవప్రదమైనటువంటి ఎమ్మెల్యేలని గెలిపించుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. అక్కడ టోటల్ చూస్తే కనుక 70 స్థానాలే. ఈ 70 స్థానాల కోసం ప్రధానమైనటువంటి పార్టీలు పోటీ పడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. దీంట్లో రామాయణాన్ని తీసుకురావటం అనేది ఒక వ్యూహం Kejriwal అయితే, ఆ వ్యూహాన్ని ఛేదించడానికి, ఆ వ్యూహం నుంచి ప్రజల్ని మరల్చడానికి బీజేపీ అయితే ప్రయత్నం చేస్తుంది. సో రామాయణం, మహాభారతాలు ఇవన్నీ కూడా తరచూ ప్రతి విషయంలో కూడా ప్రస్తావనకు రావటం అనేది కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఇటీవల కాలంలో మనం చూసాం, గరికపాటి నరసింహరావు గారి ఎపిసోడ్లో కూడా రామాయణాన్ని చూపించారు, ఆవిడ మొదటి సతీమణి. కాబట్టి ఇలాంటి పవిత్రమైనటువంటి గ్రంథాల్ని రాజకీయాలకి లేదంటే ఇతరత్ర రిలేషన్స్కి అన్వయించుకుంటూ తీసుకురావటం అనేది ఒక రకంగా అభ్యంతరకరం అని చెప్పి చెప్పాలి. కానీ వాటినే తీసుకొచ్చి ఒక చర్చలోకి పెడుతున్నటువంటి క్రమంలో మరి హిందూవాదులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, లేదంటే గ్రంథాలని పఠించేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ మనోభావాలు ఏంటి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you.